లివింగ్ టుగెదర్ గురించి నీ ఒపీనియన్ ఏంటి ఏముంది కలిసి కాఫీ తాగుతాం కలిసి రెస్టారెంట్కి వెళ్తాం కలిసి మూవీకి వెళ్తాం కలిసి జాబ్ చేస్తాం అలాగే కలిసి ఫ్లాట్లో ఉంటాం సింపుల్ సొసైటీలో ఇలాంటివంటే సొసైటీ సెకండరీ ముందు నీ మీద నీకు కాన్ఫిడెన్స్ ఉండాలి తర్వాత నువ్వు కలిసి ఉండేవాడి మీద కాన్ఫిడెన్స్ ఉండాలి ఆయన నిన్నెవరో చేశారనే చేశారని చితక్కొట్టి వచ్చాడంట మీ గణేష్ అవునా ఎప్పుడు ఎప్పుడైతే ఏంటి నువ్వు తప్పు చెయ్యను అనుకుంటే ఎవరితో ఉన్న ప్రాబ్లం లేదు అదే నువ్వు తప్పు చెయ్యాలనుకుంటే వంద మందిలో ఉన్న తప్పు చేస్తావు ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ యూ గణేష్ నువ్వు చెప్పిన దాని గురించి ఆలచింజనం ఎండి సైడ్ అయ్యో నీతో కలిసి ఉండడానికి నాకు ప్రాబ్లం లేదు బట్ మనం జస్ట్ కలిసి ఉంటాం అంటే దట్ డస్ంట్ మీన్ ఇట్ ఇస్ అ లివింగ్ రిలేషన్ ఓకే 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 అసలు ప్రాసెస్ ఏదేంటి అవుట్పుట్ ఒకటే కదా అండ్ వన్ మోర్ థింగ్ యువర్ లిమిట్స్ లో వాళ్ళ ఉండాలి వి ఆర్ జస్ట్ షేరింగ్ ఎ హోమ్ నాట్ ఎ రూమ్ సో వి షుడ్ హావ్ డిఫరెంట్ రూమ్స్ ఓకే ఆఫ్ కోర్స్ ఆబ్వియస్లీ వారం తర్వాత ఒకే హోము ఒకే రూమ్ ఆయన గణేష్ ఇంత అర్జెంట్ గా ఫ్లాట్ ఎక్కడ దొరుకుతుంది నీకెందుకు ఆ టెన్షన్ అసలు నేను ఆల్రెడీ ఫ్లాట్ చూశాను ఫుల్లీ ఫర్నిష్డ్ నువ్వు రేపు దిగిపో అంతే అమ్మో గణేష్ నువ్వు సామాన్యుడివి కాదు నీతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి జాగ్రత్త హలో

మన మేనేజర్ ఆకర్ష ఈ మధ్య కనిపించట్లేదు ముసలాడు కదరా ఏం వైరస్ వచ్చిందో లేకపోతే లైసెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందో రే లేదురా వాడికి ఏదో ఛానల్ జాబ్ వచ్చిందని విన్నాను అవునా అవును పాపం వాడిని తీసుకున్నాడు ఎవడో ఏం చేస్తున్నారు సార్ గెటప్ పది సార్ అబ్బా మన ఛానల్ వన్ ఫార్టీ ఫోర్ లో ఈ ప్రోగ్రామ్ చూసి ఆడియన్స్ ని మీ గెటప్ అలా కట్టి పడేస్తా సార్

వెల్కమ్ షో చూస్తే పొడుస్తా ఇట్ ఈస్ మై షో నగరంలో పట్టపగలే ఓ మర్డర్ జరిగింది ఒక నరహంతకుడు చేతిలో కత్తికి ఒక అమాయకుడు కోడిలా బలైపోయాడు రక్తం గ్రేవీలా కారింది ఇడిక్ చికెన్ బిర్యానీ ఇష్టం అనుకుంటా కంపారిజన్ కరెక్ట్ గా చెప్పాడు మాట్లాడుతుంది పహిల్వాన్ పరమేశ్ అని పబ్లిక్ కి తెలుసు పోలీసులకి తెలుసు సమంతా బట్టల షాప్ రిబ్బన్ కటింగ్ చేస్తుంటే చూసినట్టు చూశారు ఇలా మర్డర్లు చేసి ప్రజల్ని భయపెట్టి తప్పించుకు తిరుగుతున్న నరహంతకుల్ని ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి ఏం ఏంటి ఇలా మూడు మూడు సార్లు చెప్తాడు ఇలాంటి వాళ్ళని తీయాలి కూలిపోవడానికి సిద్ధంగా ఉన్న ఫ్లై కింద కూర్చొంద సూపర్ సార్ అదిరిది సార్ సూపర్ సార్ చింపేసా సార్ మీరు బుల్లితెర సంచల్లో సార్ ఇలాంటి నాకు చిన్నప్పటి నుంచి మీరు క్రైమ్ ప్రోగ్రామ్ ఇంత ఇంపాక్ట్ ఉందంటే మీరు డాన్స్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ప్రభగర్ ఏమైపోతారు అదిరిపోయిందిరా బాబు ఫ్లాటే పేరు జనం అందరు రేటింగ్ ఎదిరిపోద్ది నీ పేరేందిరా నా పేరు నీకెందుకు చెప్పాలరా చెప్పబా ఆకర్ష్ ఆకాశ ఆకాష్ కాదు ఆకర్ష్ నా మ్యాగ్నైట్ కత్తి ఐరన్ కోస్తే ముక్కలు ముక్కలేదు అయినా ఏంద్రా టీవీలో మధ్య అలా ఓ రక్షణ చేసినవేంద్ర అది నా హక్కు నేను ఎవరు తెలుసారా నీకు నీ గురించి నేనెందుకు తెలుసుకోవాలి ఏంట ఇప్పుడిప్పుడే మీ గురించి కొంచెం అర్థం అవుతుంది అరే మేము మండలి చేస్తే కేసు పెట్టడానికి పోలీసులు ఉన్నారు న్యాయం చెప్పడానికి కోర్టు ఉన్నాయి లోపల పెట్టడానికి జైలు ఉన్నాయి బయటకు రానికి బెయిల్ ఉన్నాయి మధ్యలో నీకేంద్రా సాదే నోటి దోల సార్ ఈ నేం చేద్దాంరా చంపేద్దామన్నా

సంధ్య ఈ ఫైల్ నా డెస్క్ డెస్క్టాప్ మీద పెట్టేస్తావు బాయ్ బాయ్ బై బాయ్ బాయ్ అమ్మా రా ఏం చేశావ్ ఏం చెప్తే చేసావు సంధ్యా గణేష్ గాడ్రా ఎవరిని ఎప్పుడు ఎలా పడేయాలో నాకు బాగా తెలుసు అరే గణేష్ నువ్వు గ్రేట్ రా రేయ్ నువ్వు కార్పొరేట్ కృష్ణుడు రా బాబు గ్రేట్ రా ఏరా కాంప్లిమెంట్స్ తీసుకోవడమేనా పార్టీ ఇచ్చేది లేదా పార్టీ ఏంటి బంగారం సాయంత్రం అందరు ఎఫ్ లోంచి వచ్చేయండి తిన్నోడి తిన్నంత తాగినోడి తాగినంత ఫుల్ పార్టీ బంపర్ ఆఫర్ అసలు విషయం తెలిస్తే పార్టీ కాదు మంచి నీళ్ళు కూడా ఇవ్వవు ఏంట్రా అది రేపటి నుంచి అందరు షిఫ్ట్ చేంజ్ అయ్యాయి నీది డే షిఫ్ట్ హ ఎలాగో నైట్ అపార్ట్మెంట్ లో చాలా పని ఉంది సంధ్య అది నైట్ షిఫ్ట్ అమ్మా ఈ విషయం ఇప్పుడే చెప్పాలా రేపు చెప్పొచ్చుగా పార్టీ మొత్తం పోయింది మాకు తెలీదా మేము ఊరుకోట్లా పొమ్మనండి చూద్దా అరే ఆడేంట్రా ఏదో వాగుతున్నాడు గణేష్ నీదేమో డే షిఫ్ట్ సంధ్యాది నైట్ షిఫ్ట్ ఎవడ్రా ఈ షిఫ్ట్లు మార్చింది

బాగా ఏం చేస్తున్నావా అర్థమవుతుంది ఫ్రస్ట్రేషన్ రే ఇలా తాగితే మాత్రం నువ్వు డెఫినెట్ గా అవుట్ ఆయన ఎందుకు రావాలా మాట్లాడుతావు మీ కూల్ రిలాక్ బాధలు ఉన్నాడు నోథర్చ్ చిరాకులో ఉన్నాడు కాదు చిరాకు ఎందుకురా చిరాక్ కాకపోతే ఇంట్రా నానా తిప్పులు బడి సంజన్ లివ్ ఇన్ రిలేషన్షిప్ లోకి లాక్కొస్తే ఈ షిఫ్ట్ కో లేంట్రా బాబు షిఫ్ట్ నచ్చకపోతే ఎటువంటి కొనుక్కుందా రా చాలా పని చేద్దాం ఎవరో సెలవు పెట్టే ప్రాబ్లమ్ సాల్వ్ అబ్బో నేను సెలవు పెట్టి లో కూర్చుంటే సందే పొరపాటున దాన్ని లవ్ అనుకుంటే ఈ లవ్ లాంటి అటాచ్మెంట్లు మనకొద్దురా బాబు సరే ఓ వీకెండ్ చూసి మన ఫ్రెండ్స్ అందరం ఏదో ఒకటి చేద్దానరా ఏం చెప్తావు మన ఫ్రెండ్స్ అందరా అది కాదహ అదే మన ఫ్రెండ్ అది కాదురా ఆ వీకెండ్ ఏదో ఒకటి చేద్దాం అన్నాను ఆ చ

హాయ్ సంధ్య హాయ్ గణేష్ కాఫీ ఏంటి రెడీగా ఉందా ఓకే ఫర్ యూ సంధ్య ఎక్కడికైనా బయటికి వెళ్దామా సరదాగా వీకెండ్ కదా

గుడ్ మార్నింగ్ గణేష్ ఇప్పుడు చెప్పాల్సిన గుడ్ మార్నింగ్ కాదు గుడ్ ఈవినింగ్ ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా ఈవినింగ్ సిక్స్ సారీ గణేష్ బాగా టైర్డ్ గా ఉన్నాను కదా ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా అలా నిద్ర పట్టేసింది లేడీస్ లో కూడా కుంభకర్ణులు ఉంటారని నేను చూసాక అర్థమైందిలే నువ్వైనా వచ్చి లేపచ్చుగా ట్రై చేద్దాం అనుకున్నా బట్ అయినా ఇప్పుడేం పెద్దగా లేట్ ఏం అవ్వలేదు నువ్వు రెడీ అంటే నేను ఇప్పుడైనా రెడీ వెళ్దాం ఓకే ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ నిజంగా ఫైవ్ మినిట్స్ ఓకే ఫైవ్ మినిట్స్